శ్రీనివాడి మండల కేంద్రంలో గుజరాజ్ సంఘం ఆధ్వర్యం లోపల మా గుజరాజ్ కుల బాధువులు మిత్రులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క మా ఏకైక ఎమ్మెల్యే మా బంధుమిత్రుడు అయినటువంటి యొక్క మక్తల ఎమ్మెల్యే గారు వాకిడి కిరియరన్నకు మంత్రి పదవిలో చోటు దక్కడం చోటు దక్కినటువంటి ఒక సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున సంబరాలు ఏర్పాటు చేసిండు ఈ యొక్క సందర్భంగా విచ్చేసినటువంటి ఒక మా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఒక కులం గుజరాత్ కులం ఇవాళ పద్నాలుగు శాతం బీసీలలో పద్నాలుగు శాతం ఉన్నటువంటి ఎంకే జాతి గుజరావు జాతి గుజరాత్ జాతి నుండి ఒకే ఒక ఎమ్మెల్యే ఇవాళ అన్ని పార్టీల నుంచి తీసుకున్న కానీ ఒకే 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 ఒక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా గతంలో రేవంత్ రెడ్డి గారు అత్యధిక జనాభా ఉన్నటువంటి ముజరాదులకు మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఎంపీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ గారు అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముజరాదు యొక్క జనాభాను గుర్తించి ఓట్ బ్యాంకును గుర్తించి ఇవాళ భక్తుల ఎమ్మెల్యే గారికి వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవులు చోటు ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము మండల శాఖ నుంచి మా ముదురా అందరం కూడా మేము ధన్యవాదాలు తెలిపించుకుంటూ అదేవిధంగా ప్రజల ప్రజలు పొందినటువంటి ఒక వాకిడి తీయకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం ఈ యొక్క సందర్భంగా ముగ్గురు ఇచ్చినటువంటి ఒక మంత్రి పదవులు రెండు ఎస్సీ కేటగిరీకి ఒకటి బీసీ కేటగిరీలో ముదురాజులకు మూడు మంత్రి పదవులు దళిత భవిష్యత్తు ఇచ్చి తన కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి పెద్దపీటటువంటి రేపు రాబోయే కాలంలో మా బీజు కులాలలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఒక ముజ్లను గుర్తించి నామినేట్ పదవులలో అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల లోపల అత్యధిక సీట్లు కేటాయించాలని చెప్పి మన ముద్రి సామాజిక వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలిచినటువంటి ఒక అంశాన్ని గుర్తు చేస్తూ రాబోయే కాలంలో మాకు దామాస పద్ధతిలో మా జనాభా ప్రకారము మాకు సీట్లు కేటాయించాలి నామినేట్ పదవి కూడా కేటాయించాలి ఉస్లాబాద్ శాసనసభ్యులు బీసీ సంక్షేమ మరియు రాష్ట్ర రవాణా శాఖ మాతులు బొన్నం ప్రభాకర్ అన్న కూడా ఉన్న నలభై రెండు శాతం బీసీ బిల్లును ప్రవేశపెట్టిండు ఈ యొక్క ఆకి మంత్రి పదవి వివరంలో కూడా బీసీ సంక్షేమ శాఖ మాతులు గారు కూడా తన వంతు పాత్రను లేదు తన వంతు పాత్రను సందర్భంగా రేవంత్ రెడ్డితో పాటు ఇస్తాబాద్